సమస్తమైన నామానికి మహిమ కలుగును గాక. దేవుని స్తుతించాలని, దేవుని మహిమపరచాలని, పాడాలని ఆశ కలిగిన వారికి గొప్ప శుభవార్త. గాన స్తుతి మాలిక అనే లైవ్ రికార్డింగ్ ప్రోగ్రాం మరి ఈ నెల ఇరవై ఐదో తారీఖు మరి పోళ్ళ గ్రామం మరి ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా అద్భుత రీతిలో వీడియో, చక్కటి లైవ్ రికార్డింగ్ మరి బ్రదర్ హరీష్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా దేవుని మహిమపరచాలి, దేవుని స్తుతించాలి అని ఒక ఆసక్తితో మీరు వస్తే అది ఎంతో ఆనందంగా ఉంటుంది, ప్రభువుకు మహిమకరంగా ఉంటుంది. దయచేసి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ నెల ఇరవై ఐదో తారీఖు పోళ్ళ స్థలం వచ్చి పోళ్ళ, ఖచ్చితంగా రండి. మనమందరం దేవుని స్తుతించి దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఆయనలో ఆనందిద్దాం, సంతోషిద్దాం. ఈ ప్రోగ్రాం అంతా కూడా మీరు లింక్ ద్వారా యూట్యూబ్లో కూడా మీరు పెట్టుకోవటానికి అవకాశం ఉంటుంది. మీరు పాడిన ప్రతి పాట కూడా ఎడిటింగ్ చేసి చక్కగా మీరు మీ ఛానల్స్లో పెట్టుకునే అవకాశం కూడా మరి బ్రదరు హరీష్ గారు ఇస్తున్నారు. కాబట్టి హరీష్ నెంబర్ మరి స్క్రీన్ మీద ఉంటుంది. మీరందరూ కూడా చక్కగా ఆ నెంబరు కాంటాక్ట్ని మీరు ఓకే చేసుకొని కాల్ చేయవలసిందిగా ప్రభు పేర తెలియపరుస్తున్నాం. Thank you so much. May God bless you.